VS9 media ప్రేక్షకులకు నమస్కారం. అమ్మవారి భక్తులకు శ్రావణమాసం అంటే ముఖ్యంగా మహిళలకు ఎంతో ఇష్టం. దక్షిణాయనంలో వచ్చే పండుగ కాబట్టి ఈ పండుగకు ప్రాధాన్యత చాలా ఉంది. ముఖ్యంగా శ్రావణమాసంలో వచ్చే శుక్రవారం కోసం మహిళా భక్తులు ఎదురుచూస్తూ ఉంటారు. హిందూ సాంప్రదాయం ప్రకారం శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే సకల సంపదలు సిద్ధిస్తాయని విశ్వాసం. అందున శ్రావణ శుక్రవారం రోజు చేసే లక్ష్మీ పూజ 1000 రెట్ల అధిక ఫలాన్ని ఇస్తుందని శాస్త్రవచనం. ఎందుకంటే శుక్రవారం శ్రీ మహాలక్ష్మికి ఎంతో ప్రీతికరమైన రోజు. అందున శ్రావణ శుక్రవారం మరింత విశిష్టమైంది. ఈరోజు లక్ష్మీదేవిని భక్తిశ్రద్ధలతో పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి అని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందులో భాగంగా శ్రావణ శుక్రవారం రోజును పురస్కరించుకుని పుణ్యక్షేత్రాలలో పలు అమ్మవారి ఆలయాలలో ప్రత్యేక పూజలు, కుంకుమార్చనలు, పుష్పార్చనలు నిర్వహిస్తుంటారు. ఈ సందర్భంగా అమ్మవారిని వివిధ రూపాలలో పట్టు వస్త్రాలు, స్వర్ణభరణాలు, పరిమళ పుష్పాలతో సర్వాంగ సుందరంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కలిగిస్తారు. అందులో భాగంగా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయ సన్నిధిలో శ్రావణ శుక్రవారం పురస్కరించుకుని లక్ష్మీ అమ్మవారికి విశేష పుష్పార్చన నిర్వహించారు. వాసవి నగర్లో కొలువైన శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారికి 108 కేజీల పుష్పాలతో విశేష పుష్పార్చన నిర్వహించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు.
నమః. ఓం అకారాయ షకారాంతమాతృవర్ణకృతస్థలాయ నమః. ఓం సర్వలక్ష్మీ నమః. ఓం సదానందాయ నమః. ఓం సర్వవిద్యాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం సర్వజ్ఞానాయ నమః. ఓం సర్వజ్ఞే నమః. ఓం ఖేచరీ రూపకాయ నమః. ఓం చిత్రాయ నమః. ఓం మహాయ నమః. ఓం హంసారూఢ శశిప్రభాయ నమః. ఓం భవాన్యై నమః. ఓం వాసనాశక్తయే నమః. ఓం హృదిస్థాయ నమః. ఓం అఖిలాఖిలాయ నమః. ఓం తంత్రహేతవే దిక్కులాంగీ నమః. యోగంగా వినోదికామరూపిణ్యే నమః. మహానద్యే నమః. ఓం నదీపుణ్యాయ నమః. అగణ్య పుణ్యగుణక్రియాయ నమః. ఓం సమాధిగతలభ్యార్థాయ నమః. ఓం శ్రోతవ్యాయ
ఓం జతం తే దక్షిణతో వృషభజే హవ్యః ఇంద్రోదయాదనపరాదయాదాధిరాజో రాజురాజయాతి. బాహుభ్యాం ఊష్ణోహస్తాభ్యాం ప్రతిగృహ్ణామి. భద్రాచలనివాసాయ భద్రాయ పరమాత్మనే జానయే ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం. భద్రాద్రవరద గోవింద.
ప్రమాణాయ నమః. ఓం సంపత్తయే నమః. ఓం సర్వరోగ ప్రతిక్రియాయ నమః. ఓం బ్రహ్మాండాంతర్బహి వ్యాప్తాయ నమః. ఓం విష్ణువక్షో భూషణాయ నమః. ఓం శంకర్యై నమః. ఓం విధిభక్తరత్నాయై నమః. ఓం ప్రపంచశ్లోక ప్రబంధాధ్యాయై నమః. ఓం సర్వాంతర్యామరూపిణ్యై నమః. ఓం సామగాన సమారాధ్యాయై నమః. ఓం శ్రౌతకర్ణ రసాయనాయై నమః. ఓం జీవలోకైక జీవాదమే నమః. ఓం సమతంతుషే నమః. ఓం నిరంకుశాయై నమః. ఓం నాగివంద్యాయై నమః. ఓం షడాధారాది దేవతాయై నమః. ఓం భువనజ్ఞాన మిశ్రేణయై నమః. ఓం భువనాకారవదయై నమః. శాంతర్య శాశ్వత్యై నమః. ఓం శాశ్వతాకారాయై నమః. ఓం లోకానుగ్రహకారిణ్యై నమః. ఓం జిహ్వాప్రనాశిన్యై నమః. ఓం అర్ధచంద్రోల్లసత్తంస్వాయై నమః. ఓం యజ్ఞవాటి విలాసిన్యై నమః. ఓం మహాదుర్గాయై నమః. ఓం మహోత్సాహాయై నమః. ఓం మహాదేవబలోదయాయ నమః. దుర్గాగణీఢ్యాయై నమః.
శ్రీభూషక్షై ధీమహి వల్లభాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి మహాదేవ్యై చ విద్మహే.
లక్ష్మీదేవ్యై నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ఓం
లక్ష్మీమనపగామినీ.
శుక్రవారం శుభ సందర్భంగా అమ్మవారికి పుష్పాభిషేకం కార్యక్రమం.
నివేదన చేస్తారు.
ఇలా పెడదాం. ఓ చిన్న బౌల్లా ఉంటే దాంట్లో పెట్టచ్చు. నుంచి ఇది తిప్పితే వాళ్ళు ఇస్తా ఇస్తా అంటే 4 పేజెస్
దండం పెడుతున్నా.
మాతానండి. జై వాసవి మాత, జై జై వాసవి మాత.
లోకపావని వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, జగజ్జనని వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, లోకపావని వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, జగజ్జనని వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, జగజ్జనని వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, శ్రీమాతామయి వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, జగజ్జనని వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, పెనుగొండ వాసిని వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, వైశ్యకులోద్భవి వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి. జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి.
ఓం శ్రీవాసయోపన్నస్య
ఏమండి ఏమండి, మీరు ఇక్కడ ఫోటో తీసేంత వరకు మాత్రం కాస్త ఇక్కడ అలంకరణ.
చంద్రశాంకులవర్ణస్య వెంకటేశ్వర్లవర్ణస్య స్థితాం పద్మవర్ణాం తామిహోవందే దశకీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిమృద్ధిం దదా త్వమే క్షత్రిపాదామర్వాన్నిరణుసమే గృహాద గంధద్వారాం దురాధర్ష నిత్యపుష్పాం కరేషిణీ ఈశ్వరీం సర్వభూతానాం దామిహోవత్వయే శ్రియో మనసః కామమా కోతిం వాచః సత్యమసేమహే పశూనాం రూపమన్నస్య మయి శ్రేష్ఠయతాన్యసాః కర్తమేన ప్రజాభూత మయి సంజాతవేదో మావహ తాం మావహ జాతవేదో లక్ష్మీం వనభగామినీం యస్యాం హిరణ్యం ప్రభో గంగావో దాస్యోऽశ్వాన్ విందేయో పురుషానః యస్వతే
ఏమండి అమ్మా, మీరు అడ్డం రాకండి, అడ్డం నుంచొని ఎక్కండి, పక్కకి రండి, పక్కకు అలాగే ఇవ్వండి. అది ఇచ్చేసండి, మీరు వచ్చేయండి అక్కడ పెట్టి, అది పెట్టింది అందుకే
ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం మంగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ ఆర్ద్రాయః కరణీయష్టం సువర్ణశ్రేష్ఠయతాన్యసాః కర్దమేన ప్రజాభూతామయి సంభవకర్దమः శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని ఆపస్రజం సూక్తం పంచదశర్చం చ శ్రీకామస్య శతకం జపే పద్మాననే పద్మఊరు పద్మాక్షి పద్మగంభవే మే విభవాన్ దేవీ సర్వకామాం సదేహి మా ధనమగ్నిర్ధనం వాయుర్ధనం శౌర్యో ధనం వశోః ధనమింద్రో బృహస్పతిర్వరుణో ధనమస్వినా వైనతేయ సోమం పిబ సోమం పిబత భువనభోతిపరప్రదేదమఖ్యో విష్ణుపత్నీం క్షమాం దేవీం మాధవీం మాధవప్రియాం లక్ష్మీం ప్రియసఖీం భూమిం సమాం వల్లభాం యాసా పద్మాసనస్థావుకులగడిగడే పద్మపత్రాయదాక్షే పరమేశ్వరే ప్రచోదయాత్.
మీరు పక్కకి అడ్రస్ చేసేయండి. ఆయన ప్లేట్ ఇచ్చినప్పుడు ఆయన ఇచ్చేసి వచ్చేయండి, మీరు వచ్చేయండి తీసుకొని.
జాతవేదసే సునమామ సోమమరాతే యతో నిదహాతి వేదః సనః పరసతత దుర్గాణి విశ్వా తావేవ. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణీ నమోస్తుతే. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. మహాలక్ష్మీ దాసీభూతసమస్తదేవవనితా లోకైకదీపాంకురా శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరా కర్మఫలే సుతుష్టా దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే. సుతరసి తరసే నమః. అగ్నే త్వం వారయానువ్యో అస్మాన్ స్వ. ఓం శ్రీం సితత్యై నమః. ఓం శ్రీం అత్రులాత్యై నమః. ఓం శ్రీం విశ్వాయ నమః. ఓం శ్రీం జ్యోతిరూపాయ నమః. ఓం శ్రీం అక్షరాయ నమః. ఓం శ్రీం అమంత్యై నమః. ఓం శ్రీం శాంత్యై నమః. ఓం శ్రీం.